Hello food lovers, welcome to N S family recipes. ఇవాళ మనం ట్రై చేయబోయే రెసిపీ చాలా యూనిక్ అండి. అమ్మమ్మల నాటి వంటకం అండి ఇది. అమ్మమ్మలు నాయనమ్మలు చేసేది. మా పా మా చిన్నప్పుడు చాలా టేస్టీగా వారానికి రెండు సార్లు చేసుకునేటోళ్ళం. ఇప్పుడు కానీ ఇప్పుడు చాలా తక్కువ అండి చేయడం. కానీ స్పెషల్గా ఆడియన్స్ మీరు అడగడం వల్ల చేపించాను ఈ రెసిపీని. ఈ రెసిపీ పేరు బొమ్మిడాల చట్నీ అండి. బొమ్మిడాల పచ్చడి కూడా అంటారు. మీరు ట్రై చేయండి, రెసిపీ మాత్రం సూపర్గా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దల వాళ్ళ వరకు అందరు ఇష్టంగా తింటారు. ఎవరైనా సరే ఎండు చేపలు తినని వాళ్ళు కూడా ఈ రెసిపీని కంపల్సరీ ట్రై చేయండి. వాళ్ళు కూడా ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారండి. ఏ కూరలోనా పక్కన పెట్టేసి ఇదే కర్రీని ఎక్కువగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. అంత ఈజీ ప్రాసెస్ కూడా, చాలా ఈజీ, బిగినర్స్ కూడా చేయగల రెసిపీ అండి ఇది. దానికి మనం ముందుగా చూడండి, నేనైతే ఇన్ని పి ఉల్లిపాయలు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. హాఫ్ కేజీ వరకు తీసుకొని కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. బొమ్మడాలు ఇలా క్లీన్ చేసుకున్నాను. కడ్డీలు కూడా అంటారు వీటిని. ఇవి మంచి క్లీన్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. హాఫ్ కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను ఇన్ని బొమ్మడాలకి. మీకు కావాలంటే ఎక్కువ బొమ్మడాలు కూడా తీసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకుని కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి. నూట యాభై గ్రాముల నూనె వేసుకుని అది వేడెక్కిన తర్వాత ఆ బొమ్మడాలు శుభ్రంగా కడిగి అప్పటికప్పుడే కడుక్కోవాలండి. ఎప్పుడో కడిగి పక్కన ఉంచుకున్నాం కదా, అప్పటికప్పుడు కడుక్కొని నూనెలో వేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడే వేయాలి నూనె. మీడియం ఫ్లేమ్ ముందు కూడా ఉంచకూడదండి. చూడండి, ఇప్పుడు ఇలా చేత్తో స్పూన్ పెట్టి కలపకుండా ఇలా కదుపుకుంటూ ఉండాలండి. మెల్లమెల్లగా ఇలా కలుపుకుంటూ అది కొంచెం బ్రౌన్ అయ్యే టైంలో స్పూన్ పెట్టి మంచి కలుపుకోవాలండి. చూడండి, ఇలా చాలా ఈజీ అండి. మీకు కూడా నచ్చుతుంది. మీరు ట్రై చేసిందో ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇలా మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ ఉంచాలండి. ఫస్ట్ మాత్రం ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు హై ఫ్లేమ్ మీద ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఉంచి మీరు వంట చేసుకోవాలి. మరీ స్లిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. చూడండి ఎలా పొగలు వస్తున్నాయో. పొగలు వస్తున్నాయని తీసేయకండి, అది కొంచెం లోపల నుంచి కూడా కుక్ అవ్వాలి. మీరు లోపల నుంచి కూడా మంచి కుక్ అవ్వాలి కాబట్టి స్లిమ్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచి చేసుకోవాలి. అలా కలుపుకొని తీసేసుకుంటున్నా అండి. ఇవి ఇవి ఫ్రై అవ్వడానికి చూడండి ఇందాక ఎంత ఆయిల్ ఉందో ఇప్పుడు ఎంత నూనె అయిపోయిందో. ఇప్పుడు ఇదే నూనెలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, కొంచెం లావుగానే కట్ చేసాను, ఎందుకంటే ఇవి పచ్చి పచ్చిగా అక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు దీన్ని వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీని మీద మూత ఉంచేసి మెల్లగా మీడియం ఫ్లేమ్ మీదే లోపల కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసేసాను. ఇలా మెల్లగా కుక్ అవుతుంటుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను అండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకు ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడే వేసేయండి, దీనికి ఎక్కువ టైం కూడా పట్టదండి, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. నేను చెప్పడం మర్చిపోయాను, ముందుగా నాన ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకోవాలండి ఒక పది నిమిషాల ముందు. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, మళ్ళీ మూత తీసి మంచిగా మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకొంచెం వేగాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మంచిగా ఉడకనిద్దాము. చూడండి, మనం ముందుగా తీసి నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి తీసుకొని ఇలా మెల్లమెల్లగా వేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఎక్కువ రసం తీయకూడదండి, పేస్ట్ లాగా తీయాలి. చూడండి, దీనికి సరిపడంత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని తీసుకోవాలి. నేను చింతపండు తీసుకుందని అర గ్లాస్ అయ్యేంత వరకు రసాన్ని తీసాను. నేను ఇలా వేసుకుని మళ్ళీ మూత పెట్టేశాను. ఒక నిమిషం తర్వాత చూడండి, ఇప్పుడే నూనె పైకి వస్తుంది. ఇంకొంచెం కుక్ అవ్వాలండి. ఇంకా రెండు నిమిషాల పాటు వేయించుకుంటే చాలు, సరిపోయినట్టే అండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న బొమ్మడీలు దీంట్లో వేసేయాలి. అవి క్రిస్పీ ఉంటాయి కదా, ఈ చింతపండు రసము, ఉల్లిపాయలు, కారం మంచిగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది, మెత్తగా అయిపోతాయి. ఇందాక క్రంచీగా ఉన్నాయి కదా, ఇప్పుడు సాఫ్ట్ అయిపోతాయండి, మొత్తం మెత్తగా అయిపోతాయి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే చాలు. పది పదిహేను నిమిషాలు ఈ వంట అయిపోతుంది. చాలా ఈజీ అండి రెసిపీ మాత్రం, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ట్రై చేసిన తర్వాత మీరే అంటారు సూపర్ రెసిపీ అని. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసి చూడండి, అయిపోయింది. వేడి వేడి అన్నంలో బొమ్మిడాయల చట్నీ వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది. నా వీడియో మీ నచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.